కూరని మేము నూర్జారు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. Welcome your channel S N agriculture palle vlogs. ఈరోజు మన ఛానల్లోటి ముచ్చట ఏంది అంటే పచ్చి అలసందలు పచ్చి శనగ్గింజలతో కూర. అది ఎలా చేయాలో చూసుకుందాము. ప్రతి ఒక్కరూ నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. పచ్చి శనగింజలు పచ్చి అలసందలతో చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. అంటే చాలా మందికి శనగ్గింజలు అలసందలు అంటే తెలియకపోవచ్చు. పచ్చి పల్లీలు పచ్చి బొబ్బర్లతో కూర అన్నమాట. ముందుగా కావాల్సిన పదార్థాలు అదిగోండి, పచ్చి శనగ్గింజలు, పచ్చి అలసందలు, రెండు టమాటాలు, ఒక వంకాయ, పచ్చిమిర్చి, చింతపండు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, చిటికెడు పసుపు, ఒక టీ స్పూను జీలకర్ర మెంతి పిండి. ఇప్పుడు ముందుగా చింతపండు ఇవన్నీ వేసుకునేద్దాం. పల్లీలు, వంకాయ, టమాటాలు, అలసందలు, పచ్చిమిర్చి అన్నీ ఇలా కుక్కర్లోకి అయితే వేసుకునేద్దాం. తగినంత ఉప్పు, దీనికి సరిపడా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్నాం కదా, ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకునేద్దాం. కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. తర్వాత మంచిగా అయితే ఉడికిపోయిద్ది అన్నమాట. ఆ తర్వాత ప్రాసెస్ మళ్ళీ ముందుకు చూద్దాం. మంచిగా ఆవిరి వెళ్ళిపోయిన తర్వాత దించుకొని రోట్లో రుబ్బుకుందాం. మిక్సీ కూడా కాదు, రోట్లో రుబ్బుకుందాం. చూద్దాం. ప్రెషర్ కుక్కర్ దించుకున్న తర్వాత అదిగోండి వంకాయలు టమాటాలు ఇలా తీసి రోటి గడ్డకైతే పెట్టుకొనేసేయాలి. ఆ తర్వాత ప్రాసెస్ నీళ్ళంతా వంపుకునేయాలి వేరే గిన్నెలోకి. ఇది పల్లీలు చారు కదా, అందుకని చెప్పేసి కొన్ని పల్లీలు అలసందలు అయితే ఇలా గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటున్నా. ఇవైతే రోట్లోకి వేసుకొని రుబ్బుకునేద్దాం.
మిరపకాయలు అయితే ఉన్నాయి దీంట్లో, మిరపకాయలు అన్నీ ఎత్తేద్దాం. తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, జీలకర్ర మెంతి పిండి, పసుపు ఇప్పుడైతే దీంట్లోకి వేసుకునేద్దాం. ఈ టమాటాలు కూడా దీంట్లోకి అయితే వేసేద్దాం. ఇదిగోండి రుబ్బడం అయితే అయిపోయింది చూడండి, మెత్తగా అయితే అయిపోయింది కదా. ఇందాక వంపుకున్న నీళ్ళల్లోకి అయితే ఎత్తేసుకునేద్దాం. ఇలా ఈ గిన్నెలోకి అయితే ఎత్తేసుకునేద్దాం. తర్వాత ఇలా నీళ్ళు పోసైతే రోలు మొత్తం కడుక్కొనేసి ఈ నీళ్ళు కూడా మళ్ళీ కూరలోకి అయితే ఎత్తేసేయాలి. రుబ్బడం అయిపోయిన తర్వాత అదిగోండి అంతా మనమైతే గిన్నెలోకి ఎత్తేసుకున్నాం కదా. ఇంతకు ముందే తీసి పెట్టుకున్న అలసందలు శనగింజలు అయితే దీనిలోకి వేసేద్దాం. ఇప్పుడు ఈ వంకాయని ఇదిగోండి ఇలా ఒప్పులొప్పులు చేసేసి, ఇదైతే పెద్ద వంకాయ అన్నమాట. చిన్న వంకాయలు అయితే మన తోటలో లేవు, అందుకని చెప్పేసి ఈ పెద్ద వంకాయ అయితే ఒక కాయ కాసింది, ఇంకొకటే ఒక కాయ సరిపోయింది కూరకని చెప్పేసి. అదిగోండి ఇదిగో ఈ వంకాయ ఒప్పులు కూడా అయితే ఇందులోకి వేసుకునేద్దాం. మనం రుబ్బి పెట్టుకున్న కూరనైతే తిరగమాతకైతే వేసుకున్నాము. అదిగోండి ఫస్ట్ మంట పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందాం.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర. ఎలా చిటపటలాడుతున్నాయో చూస్తున్నారు కదా. అవి బాగా ఏగిన తర్వాత కరివేపాకు, ముందుగానే దంచి పెట్టుకున్న ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఇవి కొంతసేపు నూనెలో బాగా వేపుకున్న తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న కూరనైతే ఇందులో పోసేద్దాం. కొద్దిసేపు అయితే మరగనిద్దాం కూరని హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఎంతో రుచికరమైన చారు అయితే రెడీ అయిపోయింది. దీన్నైతే మేము నూర్జారు అంటాం అన్నమాట. ఇంకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇది కూడా ఎక్కువ మరిగించకూడదు, లైట్గా పైన బొరుగు వచ్చేంత వరకు అయితే మరిగించుకోవాలి. లేదంటే మళ్ళీ టేస్ట్ అయితే బాగుండదు. బొరుగు వచ్చేదాకా అయితే మరిగించుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. దీన్నైతే మేము నూర్జారు అంటాము. మీరేమంటారో కామెంట్ చేసేయండి.